హలో ఫ్రెండ్స్, అందరికీ బ్యూటిఫుల్ మార్నింగ్ అండి. అండ్ ఈరోజు weekend special collection combo pieces with partywear dresses అనమాట. అండ్ న్యూ న్యూ డిజైన్స్తో అండ్ మంచి మంచి క్యాటలాగ్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అన్నీ కూడా మనకి వచ్చేసరికి మంచి సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కలర్స్ కానీ, కాంబినేషన్స్ కానీ, అలానే మనకి సైజెస్ కానీ, అలానే ప్రైజెస్ కానీ అన్నీ సూపర్ అండి. ఒక డిజైన్ చూసి ఇంకో డిజైన్ చూసేలోపు ఇది సెలెక్ట్ చేసుకుందామా, అది అది సెలెక్ట్ చేసుకుందామని మీరే కన్ఫ్యూజ్ అయితే అయిపోతారనమాట. మరి వీకెండ్ అంటే మన ఛానల్లో జోషి మాత్రమే ఉండాలి కదా. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ అడ్రస్ విందాం, తర్వాత కలెక్షన్ డీటెయిల్స్ చూద్దాము.
Guntur Vaishnavi complex shop number twenty nine మనకి సంతోష్ శారీస్ రెడీమేడ్స్ అండి. షాప్ వచ్చేసరికి మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. సో మనకి Mangalagiri road and best price opposite Sims college beside అయితే ఉంటుంది కాంప్లెక్స్ అనేది. అండ్ ప్రీవియస్ వీడియోస్లో ఆల్మోస్ట్ మీరు అందరూ చూసే ఉంటారు కాంప్లెక్స్. అండ్ మనకి షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే ఉంటుంది. ఇవాళ వీడియో మొత్తం కూడాను ప్లస్ సైజెస్ అండి. అంటే మనకి ప్లస్ సైజెస్ అంటే త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉంటాయన్నమాట. ఫోర్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు ప్రైజెస్ అండ్ మీకు డిజైన్స్ అన్నీ కూడా వీడియోలో వాచ్ చేయొచ్చు చక్కగా. అండ్ మనకి ప్రైస్ అయితే first design price triple nine rupees అయితే ప్రైస్ పడుతుందండి. ఇందులో మనకి three X L, four X L, five X L and six X L అయితే ఉంటుందన్నమాట. సింగిల్ డ్రెస్ కూడా అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఏ సైజు పర్ఫెక్ట్గా ఏ నెంబరు మీరు ఒక్కసారి చెప్తే మీకు ఆ సైజ్ అనేది కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి వైట్. మనకి ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు, వెరీ వెరీ స్మూత్ అయితే ఉంటుంది. అండ్ మనకి ప్లస్ సైజెస్ వాళ్ళకి ఎక్కడైనా పార్టీస్ కానీ అంటే చర్చ్కి వెళ్ళే వాళ్ళకి చర్చెస్ వైట్ డ్రెస్ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి వైట్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అంతా కూడా మంచి థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వస్తుంది. అక్కడక్కడ స్మాల్ బుటీ అయితే వస్తుంది. మీకు ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ కూడా అవైలబిలిటీ ఉందండి. అండ్ మీకు వచ్చేసరికి డ్రెస్ ఆల్ ఓవర్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేసేయండి. దీనికి మనకు వచ్చేసరికి దుపట్టా కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ మనకి ప్యాంట్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వైట్ బేసే వస్తుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. Same as it is three to six X L sizes అయితే ఉంటాయన్నమాట. సో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అయితే మనం ప్లస్ సైజెస్లో చూపిస్తున్నాము. అన్నీ కూడా మనకి పార్టీ వేర్ డిజైన్సే ఉంటాయండి. అండ్ ప్రైజెస్ వచ్చేసరికి టూ వేరియేషన్ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. త్రిబుల్ నైన్ అండ్ మనకి ఎయిట్ ఫిఫ్టీలో అయితే ఈ టూ ప్రైజెస్లో అయితే డ్రెస్సెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు లేదా మీ షాప్కైనా విజిట్ చేయొచ్చు. అంటే ప్లస్ సైజెస్లో ఏమేమి డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పేసి మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు మీకు తెలుస్తుంది అనమాట. అండ్ డిజైన్స్ కానీ అప్డేట్ కానీ ఇంత కొన్ని ఏంటంటే మనకి ఇంతకుముందు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అంటే కాంబో సెట్స్లో వచ్చిన డ్రెస్సెస్ కూడా ఇప్పుడు మనకి సేమ్ అవే డిజైన్స్తో మనకి ప్లస్ సైజెస్లో కూడా అయితే ఉన్నాయండి. సో ఎప్పుడైనా మదర్ అండ్ బేబీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అంటే మదర్ అండ్ బేబీ అని కాదు, మామ్ అండ్ డాటర్ వచ్చేసరికి ఇప్పుడు ఎస్ కానీ ఎం కానీ ఎల్ కానీ తీసుకున్న డాటర్, మామ్ వచ్చేసరికి అండ్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ లేదా త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఉండొచ్చు. సో వాళ్ళకైతే ఇది సైజ్ అనేది కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుందండి. సో ఎవ్రీథింగ్ ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని డిజైన్స్ ఇవి Combo sets M to double ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయి. మీకు కావాలంటే కూడా అలా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మీకు నెంబర్ అనేది కూడా స్క్రోల్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ కొంతమంది అంటే మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేసి షాప్కి విజిట్ చేసే వాళ్ళకి
సో వెరీ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. చాలా డిమాండ్ ఉందన్నమాట. చాలామంది కూడా ప్లస్ సైజెస్లో కావాలని కూడా మెన్షన్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అంతా కూడా డిజిటల్ వేర్లో ఉంటుందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి సైడ్ కట్ టాప్ అయితే ఉంటుంది. Ready to wear three by four hands అయితే ఉంటాయన్నమాట మనకి. దీనికి ప్యాంటు దుపట్టా కూడా మీరు ఒకసారి లుక్ వేసేయచ్చు. మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి. ఇది కూడా same as it is triple nine rupees price పడుతుంది. ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాము. వీకెండ్ స్పెషల్ కూడా క్లారిటీగా మీకు ప్లస్ సైజ్ అనే వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు చక్కగా కామెంట్స్ పెట్టండి. ఎవ్రీ టైం వీడియోలో కూడా మీకు చెప్తున్నాము, కామెంట్స్ పెట్టండి. అలానే మనం వన్ ల్యాక్ రీచ్ అవుతున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవ్రీథింగ్ ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయొచ్చండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇంకా మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి. ఇంకా ఇయర్ మారే కొద్దీ మన సబ్స్క్రైబ్స్ కూడా పెరిగిపోతూ ఉంటాయి. సో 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 హ్యాపీ అండి. సో ఎంతగానో ఇప్పుడున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much అనమాట. హ్యాపీగా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము అండ్ మంచి కలెక్షన్ తీసుకొస్తున్నాము. హోల్సేల్ వాళ్ళకైతే హోల్సేల్ కలెక్షన్, రిటైల్ వాళ్ళకైతే రిటైల్ కలెక్షన్, ఇద్దరికి టాలీ చేస్తూ కలెక్షన్స్ అనేది మనం వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కానీ కోరుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్, జస్ట్ ఈ వీడియో మాత్రం మనకి ఈ ఫోర్ సైజెసే ఉంటాయండి. మీకు కా అంటే మనకి అన్నీ కూడా కాంబో సెట్స్ చూపించాము. అంటే ఒక ఒక్క డిజైనే ఉండి వాటిలో వేరు వేరు కలర్స్ అలా కాకుండా మనకి సేమ్ కలర్ ప్యాటర్న్ నుండి సేమ్ కలర్ డిజైనే చూపిస్తున్నాం అనమాట. ఈవెన్ సిస్టర్స్ ఉన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్ సైజ్ సరిపోతుంది. అన్నీ కూడా డార్క్ అండ్ లైట్ కాంబినేషన్స్ చూపించామన్నమాట. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బ్రాండెడ్ కంపెనీ వస్తుంది. ఆల్మోస్ట్ మీ అందరికి ఐడియా ఉంటుంది ఆరిఫా. ఆరిఫాతో పాటు మీకు ఏంటంటే ఇంకా మంచి కలెక్షన్, ఇంకా మంచి బ్రాండెడ్ కలెక్షన్ కూడా తీసుకొచ్చేసామన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో అంటే మనకి ఏంటంటే అదర్ యాప్స్లో ఇట్లా నేమ్స్ అనేవి మెన్షన్ చేయకూడదు, బట్ మీ అందరికి ఐడియా ఉంటుంది. వాటిల్లో హెవీ హెవీ ప్రైజెస్ ఉంటాయండి. మీకు వచ్చేసరికి మన వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్లో సింగిల్ పీస్ కూడా రీజనబుల్ ప్రైస్కే మీకు దొరుకుతుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీ తప్పకుండా ఈ వీడియో కనుక లైక్ చేస్తే లైక్ కంపల్సరీ యాడ్ చేయండి. అలా ఒక లైక్ సింబల్ కొట్టేసేసి గుడ్ మార్నింగ్ చెప్పండి, వీకెండ్ స్పెషల్ చెప్పండి, హ్యాపీ సాటర్డే చెప్పండి. అండ్ మీ విషెస్, మీకు నెక్స్ట్ ఏం కలెక్షన్ కావాలి, ఈ షాప్ నుంచి మీరు ఏ డిజైన్స్ కోరుకుంటున్నారు, ఎలాంటి మోడల్స్ కావాలి కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు హ్యాపీగా. అండ్ ఈ వీడియోలో చూపించే కాకుండా చాలా అంటే చాలా అంటే మీకు డైలీ వేర్ కావచ్చు, సెమీ పార్టీ వేర్ కావచ్చు, palazzo sets, heavy designs, chunnis, leggings, palazzos,
ఎవ్రీథింగ్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వీరి దగ్గర ఉంటుంది. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. Shop number twenty nine Santosham sarees readymades అనమాట. నోటెడ్ అండి. మీకు అంటే కామెంట్లో కూడా పిన్ చేస్తాం అడ్రస్ అనేది, షాప్ నెంబర్ ఎక్కడ ఉంటుంది, కాంప్లెక్స్ ఎక్కడ ఉంటుంది అని కూడా మీకు పిన్ చే పిన్ చేస్తాము. మీరు తప్పకుండా విజిట్ చేయండి. మీకు విజిట్ చేస్తే ఏంటంటే ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీకు చూపిస్తారనమాట. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో వీకెండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ప్లస్ సైజెస్లో ఇలాంటి డిజైన్స్ అనేవి లక్ష్మి గారు అందజేశారు. Thank you so much madam. So next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏ వీడియో కావాలో తప్పకుండా మెన్షన్ చేయండి, లైక్ చేయండి.